స్వాగతం సమీపంలోని దర్యాల తిప్ప గోదావరి నదిలో గ్యాస్ పైప్ లైన్ నుండి లీక్ రావడంతో నీళ్లు సుడులు లేపుతున్న దృశ్యంతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నప్పటికీ సంబంధిత ఓఎన్జీసీ జీఎస్టీసీ గేల్ ఇండియాతో పాటు సమురు సంస్థలు గ్యాస్ సంస్థలు స్పందించకపోవడం ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతోంది తప్ప సొసైటీ ల్యాండ్ ఏదైతే ఉందో దాని పక్కన పైప్ లైన్ అనేది వెళ్ళడం జరిగింది దయచేసి ఒకసారి చూపించండి ఇక్కడ పైప్ అనేది లీక్ అయింది పైప్ అనేది లీక్ అయింది ఒకసారి చూసినట్లయితే మేము దగ్గరగా తీసుకెళ్తాం అక్కడ పైప్ లీక్ అయింది స్మెల్ కూడా వస్తుంది స్మెల్ కూడా వస్తుంది ఇక్కడ ఎవరు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు దగ్గర తీసుకెళ్ళి దగ్గర తీసుకెళ్ళి లేదు దయచేసి చూడండి ఎంత ఫ్లోటింగ్ వస్తుందనేది ఎంత ఫ్లోటింగ్ వస్తుందనేది చూడండి ఎంత ఫ్లోటింగ్ వస్తుందో చూడండి లోపల నుంచి గ్యాస్ లీక్ అవుతుంది దయచేసి మీద ప్రభుత్వ అధికారులు అలాగే మీడియా ప్రతి ఒక్కరు కూడా పట్టించుకుని మీరు చూస్తున్నారు పైకి చూడండి ఎలా పొంగుతుందో ఇక్కడ పైప్ లైన్ అనేది ఇక్కడ అన్ని ఉన్నాయి ఆనవాలు అన్ని ఉన్నాయి చాలా దారుణమైన పరిస్థితి ఇక్కడ మేము చూస్తున్నాం నేను ఈ రోజు యానం కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే వీసీకే పార్టీ నుంచి నాయకులు కార్యకర్కర్తలు కలిసి మాకు ఈ విషయం తెలిసినట్టు కూడా ఇక్కడ మేము రావడం జరిగింది ఒక్కసారి వీడియో చూడండి ఎంత దీనివల్ల డ్యామేజ్ అవుతుంది దీనికి ఎవరు సమాధానం చెప్తారు దీనివల్ల పిస్టల్ పడడం జరుగుతుంది దీని మీద స్పందించాల్సిన నాయకులు ఏమయ్యారు ప్రభుత్వ అధికారులు ఏమయ్యారని నేను అడుగుతాను నేను ఈ రోజు క్వశ్చన్ ఇస్తాను అందరికీ కూడా మల్లాడి కృష్ణారావు గారు అలాగే వాళ్ళు ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారు మీరు ఏం చేస్తున్నారు ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకుని దీని స్పందించాలి రేపు పొద్దున్న జరగరాని కూడా కూడా ఏదైనా అనర్థం జరిగితే దీనివల్ల ఎవరు సమాధానం చెప్తారు ఇది భయంకరమైన స్మెల్ రావడం జరుగుతుంది మీరు దయచేసి దీని మీద స్పందించి వెంటనే తగిన యాక్షన్ తీసుకోవాలి దీనివల్ల కూడా చాలా డ్యామేజ్ ఉంటుందని తెలుస్తుంది మేము అక్కడికి వెళ్ళడానికి భయమేస్తుంది అక్కడికి వెళ్తుంటే భయంకరమైన స్మెల్ వస్తుంది దయచేసి మీరు అందరూ కూడా దీని స్పందించి ప్రతి మీడియాలో కూడా రావాలని చెప్పి ఇక్కడ ఏదైతే ఓఎన్ చేసే ఉందో అలాగే ఇక్కడ దర్యాప్తు సొసైటీ భూమి పక్కనే జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా దీని స్పందించి దీని యానం ప్రజల్ని అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజల్ని కూడా కాపాడాలని అలాగే లోపల చేపలు కూడా చనిపోయే పరిస్థితులు ఉన్నాయి మీరు దయచేసి దీని స్పందించారని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజు యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆధార్ దినేష్ అలాగే వీకేసీ పార్టీ నుంచి బెల్లం చిన్న గారు అలాగే ఇక్కడ ఉన్న జాన్ గాని మణికంఠ గాని భైరవ్ గాని అలాగే విజయ్ గానీ హర్ష గానీ వీళ్ళందరూ కూడా తెగించి మేము ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ మేము ఈ వీడియోలో ఈ వ్యూస్ అనేది మీకు చూపించగలుగుతున్నాం దయచేసి ప్రజల ఆలోచించి దీని మీద తగిన దీన్ని స్పందించాలి ప్రతి ఒక్కరు కూడా